హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి శ్రీరామనవమి వస్తుంది కదా, దశావతార సెట్లు, దశావతార కలసం, ఉర్లీలు, అదేవిధంగా లక్ష్మీ గణేష్ idols, ఫ్లవర్ బాస్కెట్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. దశావతారం idols అండి, మనకి ఓన్లీ ఫోర్ ఇంచెస్లో వస్తాయండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్లో స్మాల్ సైజ్ idols అండి. చాలా మంది అడిగారు ఈ సైజులో అయితేనే. చూడండి, కృష్ణయ్య చాలా బాగా వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి ఫీచర్స్ అన్నీ కూడాని వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి, రామావతారం, అదేవిధంగా మనకి మత్స్య అవతారం అండి. చాలా బాగా వచ్చాయండి ప్రతిదీ కూడాని. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. వామనావతారం చూడండి, ఫినిషింగ్ ఎంత బాగా వచ్చాయో. మనకి ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ థౌజండ్ పడుతుందండి. ఈ idols అన్నీ కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి ఫోర్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తున్నాయండి. వెరీ క్యూట్ idols అండి, చాలా బాగుంది. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ idols పెట్టిన ప్లేట్ కూడా చూడండి, మనకి ఈ విధంగా ఓం స్వస్తిక్ వస్తుందండి. నైన్ ఇంచెస్ ప్లేట్ అండి. ఇంకొక ప్లేట్ చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుంది ఓం స్వస్తిక్ వచ్చి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనం అష్టలక్ష్ములు కానీ దశావతారాలు కానీ పెట్టుకోవడానికైతే చాలా బాగుంటుందండి ఈ ప్లేట్ కూడాని. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఇంచెస్ చూసుకున్నా సరే నైన్ ఇంచెస్ వరకు వస్తుందండి ప్లేటు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి ప్లేట్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసరికి మోస్ట్ డిమాండ్ పీసెస్ అండి ఇవి. మనకి దశావతారాలు, శ్రీరామనవమి వస్తుంది కదా, దశావతారాలు కలసం అయితే చాలా మంది అడుగుతున్నారండి. చూడండి, మనకి ప్రతిదీ కూడా మనకి చాలా బాగా వస్తాయి. డీటెయిలింగ్ అంతా కూడానే ఒక ఆల్చిలాగా వచ్చి మనకి మధ్యలో వచ్చేసరికి ఇలాగ స్వామివార్లు వస్తారండి. మత్స్య అవతారం, కృష్ణ అవతారం ప్రతిదీ కూడా చూడండి, రామావతారం ప్రతిదీ కూడా, వామనావతారం కూడా చూడండి. ఈ దశావతారాల కలసం ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి, ఇంచుమించుగా సిక్స్ ఇంచెస్ వస్తుందండి హైట్ వచ్చేసరికి. ఈ లెంత్ చూసుకుంటే ఫోర్ ఇంచెస్ వస్తుంది. చాలా బాగుందండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి గణేష్ లక్ష్మి idols అండి. మనకి ఇవి త్రీ ఇంచెస్లో వస్తాయండి. మనకి లోటస్లో కూర్చుని ఉంటారండి. చూడండి, వెరీ క్యూట్ అండి, చాలా బాగుంటాయి. మనకి ఈచ్ ఈచ్ వన్ ఐడల్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. చూడండి, మనకి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నారు చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి, సాలిడ్ పీస్ అండి. మనకి ఈచ్ ఐడల్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి చూడండి, త్రీ ఇంచెస్ వస్తున్నాయండి, ఓన్లీ త్రీ ఇంచెస్. అదేవిధంగా బాలాజీ అండి. చూడండి, మనకి ఈ లక్ష్మీ అమ్మవారి దగ్గర కూడా ఈ స్వామివారు పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నారు. ఈ విధంగానే చాలా బాగున్నారు చూడండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి బాలాజీ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి, four point two inches, four and half inch వరకు వస్తున్నారు ఇంచుమించుగా. వెరీ బ్యూటిఫుల్ అండి. కావాలంటే ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కార్వింగ్తో ఎలిఫెంట్స్ అండి. ఇవి కూడా చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ అయితే చేసామండి. ఇవి మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి ఎలిఫెంట్స్. ఈ ఎలిఫెంట్స్ హైట్ వచ్చేసరికి మనకి two one and half inches పైన అండి, ఇంచుమించుగా టూ ఇంచెస్ వస్తున్నాయి. లెంత్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తున్నాయండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ స్టాండ్ చూడండి, పికాక్ స్టాండ్. ఈ విధంగా idols కానీ అభిషేకాలు చేసుకున్నప్పుడు అది కూడా పెట్టుకోవడానికి బిగ్ సైజ్ స్టాండ్ అండి. ఇవి కూడా మనకి చూడండి, మనకి ఈ విధంగా పికాక్ డిజైన్ వస్తుందండి. మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి ఇది, ఎనామిన్ పెయింట్. ఈ పెయింట్ పోవడం అయితే ఉండదండి. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుంది, చాలా బాగుంది. మనకి చుట్టూరా కూడా డిజైన్ కూడా చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇలా స్టాండ్ మోడల్లో వస్తుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ఇది లెంత్ చూసుకుంటే మనకి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి ఈ స్టాండ్కి ఇక్కడ చుట్టూరా కూడా చూడండి డిజైన్ కూడా వచ్చింది, పికాక్ డిజైన్. మనం ఏ idols అయినా కూడా పెట్టేసుకోవచ్చండి, చాలా బాగుంది. రామ్ పరివార్ కూడా చూపిస్తున్నాను చూడండి, పెట్టి మనం అకేషన్స్ని పెట్టి పెట్టేసుకోవచ్చండి idols అన్నీ కూడాని. చాలా చక్కగా ఉందండి. చూడండి, ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి కావాలంటే. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ రామ్ పరివార్ కాస్ట్ వచ్చేసరికి హెవీ వెయిట్లో వస్తుందండి, ఫైన్ క్వాలిటీలో. చూడండి ఫినిషింగ్ ఎంత చక్కగా వచ్చిందో, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఇలాగా సెట్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి రామ్ పరివారు. నెక్స్ట్ వచ్చేపాటికి ఉర్లీ బౌల్ అండి. చూడండి, ఉర్లీ బౌల్ మనకి స్టోన్స్ వర్క్ అండ్ ఈ విధంగా మువ్వలతో వచ్చిందండి. చుట్టూరా మువ్వలు వస్తున్నాయి ఈ విధంగా. అదేవిధంగా స్టోన్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. మనకి లోపల కూడా ఫినిషింగ్ అంతా కూడా మనం డెకరేషన్ పర్పస్ అది హాల్లో అది షోకేస్ పర్పస్ అది పెట్టుకోవడానికి, వాటర్ వేసుకు ఫ్లవర్స్ అది వేసి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇది ఎయిట్ ఇంచెస్లో అయితే వస్తుందండి, ఎయిట్ ఇంచెస్ వచ్చింది. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి, ఈ విధంగా మనం స్టాండ్ ఏదైనా పెట్టుకుని idols అది పెట్టుకుని అభిషేకాలు అది కూడా చేసుకోవచ్చండి, చాలా వీలుగా ఉంటుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. లేదంటే మనం ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి ఫ్లవర్స్ అది కూడా పెట్టుకుని.
నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ సైజులోనే శంకు చక్ర దియాస్ అండి. చూడండి, శంకు చక్ర గోవిందనామంతో వెరీ స్మాల్ సైజ్ అండి. హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా వస్తాయి. ఆయిల్ కూడా తక్కువ పడతాయండి. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. హైట్ వచ్చేసరికి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. లెంత్ కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ లోపలనే వస్తుందండి, వన్ ఇంచ్ పైన వస్తుంది. పెయిర్ కాస్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ అండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని డైలీ పెట్టుకుందాం అన్న వాళ్ళకైతే యూజ్ అవుతాయండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి పంచహారతి అండి. పంచహారతిలో మోడల్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. చూడండి, మళ్ళీ ఇవి అయితే స్టాక్ వచ్చాయండి. మనకి ఇక్కడ గోవిందనామం శంకు చక్రం కూడా వస్తుంది. ఈ విధంగా వస్తుంది చూడండి. స్టాండ్ సాలిడ్ పీస్ అండి, వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇది చాలా బాగుంది చూడండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి two and half inches height అయితే వస్తుందండి. మనకి ఈ లెంత్ చూసుకుంటే మనకి ఈ లెంత్ కూడా మనకి six and half inches seven inch వరకు వస్తుందండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉందండి. ఈ మోడల్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. పంచహారతి అండి ఇది కూడాని. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. కొంచెం వెయిట్ తక్కువలో వస్తుందండి. మీకు ఈ మోడల్ కావాలంటే ఇది తీసుకోవచ్చండి. మనకి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అయితే వస్తుందండి. లెంత్ కూడా మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అగరబత్తి వెలిగించుకునే స్టాండ్స్ అండి. చూడండి, ఈ విధంగా హోల్స్ వస్తున్నాయి. స్టాండ్ మోడల్ వచ్చింది చూడండి, ఇది బాగుంది, న్యూ మోడల్ అండి. కావాలంటే ఎవరికైనా టూ హండ్రెడ్ పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ. చాలా బాగుందండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ అండి. మనకి ఈ విధంగా బౌల్ మోడల్ వచ్చేసి మిడిల్లో ఈ విధంగా వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి వన్ ఎయిటీ రూపీస్ అండి. రెండు కూడా స్ట్రాంగ్గానే వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బౌల్స్ అండి. ఇవి కూడా ప్రసాదాలు పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. లేదంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మనం ఐస్ క్రీమ్ కప్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి వీటికి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వచ్చండి ఇవి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి ఈ బౌల్ ఇంచెస్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. చాలా బాగున్నాయి చూడండి. మనం ఐస్ క్రీమ్ కప్స్ కింద యూజ్ చేయొచ్చు, లేదంటే మనం అమ్మవారి దగ్గర అది నైవేద్యాలు పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా మనం సెట్ కింద ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, కౌ డిజైన్ ప్లేట్లో పెడుతున్నాను చూడండి. ఈ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చండి. మీకు కావాలంటే టెన్ ఇంచు ప్లేట్లో వచ్చేసరికి త్రీ బౌల్స్ పడతాయండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి ఎవరికైనా కావాలంటే. చాలా బాగున్నాయి. ఈ ప్లేట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, టెన్ ఇంచు. నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ సైజు ఉర్లి బౌల్స్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. లైట్ వెయిట్ వస్తాయండి ఇవి, కొంచెం మరీ స్ట్రాంగ్ ఉండవు, అలాగనే మరీ లైట్ వెయిట్ ఉండవండి, మీడియంగా ఉంటాయి. ఇది స్మాల్ సైజ్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అండి. మనకి స్మాల్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ పైన వస్తుందండి.
ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వన్ ఎయిటీ రూపీస్ అండి. కొంచెం బిగ్ సైజ్ వచ్చింది. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫైవ్ ఇంచ్ వరకు వస్తుందండి. ఫోర్ పాయింట్ ఎయిట్ ఆ విధంగా అయితే వస్తుంది. హైట్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుందండి. ఇది వన్ ఎయిటీ అండి. టూ సైజెస్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవి కూడా కార్వింగ్ బౌల్స్ అండి. ఇవి కూడా చూడండి మనకి ఈ షేప్లో అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి నక్షి డిజైన్ అండి, చాలా బాగా వచ్చాయి. కింద వచ్చేసరికి ఈ విధంగా త్రీ లెగ్స్ వస్తాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ వస్తాయండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఫైవ్ ఇంచెస్ వస్తున్నాయి. ఇందులో కూడా మనం వాటర్ అది వేసుకు ఫ్లవర్ డెకరేషన్ అది చేసుకోవచ్చండి. లేదంటే మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చండి, ఎక్కువ ప్రసాదం పెట్టుకున్నప్పుడు అది. ఇది మనకి ఒక three hundred four hundred M L water అయితే పడుతుందండి వీటిలోని. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ ఈ డిజైన్లోని చూడండి ఫ్రూట్ బాస్కెట్ అండి. మనం ఫ్లవర్ బాస్కెట్ కింద కానీ ఫ్రూట్ బాస్కెట్ కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. ఫ్రూట్స్ కూడా ఎక్కువగా పడతాయండి. లేదంటే మనం ఫ్లవర్ బాస్కెట్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి చుట్టూరా కూడా మనకి ఈ విధంగా నక్షి డిజైన్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. వెయిట్ కూడా ఎక్కువలో వస్తుంది. లోపల కూడా డిజైన్ చూడండి చాలా బాగుంది. ఇవి కూడా మనకి చాలా మంది అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఇది ఇంచెస్ వచ్చేసరికి మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి లెంత్ చూసుకుంటే. హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నక్షి డిజైన్లోనే ఇది ఒక మోడల్ బౌల్ అండి. మనకి ఉర్లీ బౌల్. ఇది కూడా వాటర్ వేసుకుని ఫ్లవర్ డెకరేషన్ అది చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి అటు ఇటు కూడా ఈ విధంగా రింగ్స్ వచ్చి గంగాలం మోడల్ వచ్చిందండి. సింహాలు వచ్చాయి చూడండి, చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఇది కూడా సిక్స్ సిక్స్ ఇంచెస్ పైన అండి, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. మనం ఇందులో కూడా మిడిల్లో idols అది పెట్టుకుని అభిషేకాలు అది కూడా చేసుకోవచ్చండి చక్కగా. నెక్స్ట్ వచ్చేసరికి లోటస్ బౌల్ అండి. చూడండి మనకి ఇది కూడా కమల్ బౌల్ చాలా బాగుందండి. ఈ విధంగా అయితే వస్తుంది. మనం ఫ్లవర్స్ అది వేసుకోవడానికి కానీ ఇందులో కూడా ఫ్రూట్స్ అది వేసుకో టేబుల్ పైన పెట్టుకోవచ్చండి. ఇందులో అయితే తక్కువ ఫ్రూట్స్ పడతాయండి, ఒక ఫోర్ ఫ్రూట్స్ అలా పడతాయి. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ పైన వస్తుందండి. Seven and half in seven point two ఆ విధంగా అయితే వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఈ విధంగా ఫోర్ వస్తాయండి ఐడల్స్. చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు అండ్ సెల్ ఫోన్ మాట్లాడొద్దు, ఈ విధంగా వచ్చాయి చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇవి ఒక్కొక్కటి వచ్చేసరికి మనకి టూ ఇంచెస్ వరకు వస్తాయండి హైటు.
వెయిట్ ఎక్కువ ఉంటాయండి. ఇవి సాలిడ్ పీసులు అండి, లైట్ వెయిట్ అయితే కాదు. అండ్ యాంటిక్ ఫినిషింగ్లో వస్తాయి, మనకి ఫ్రీ మెయింటెనెన్స్లో ఉంటాయండి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చాయి, చాలా బాగున్నాయండి.